నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించున్. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించున్. నీ వాక్యమును నేర్పించు, దాని అందు నడచునట్లు నీతో. నీ వాక్యమును నేర్పించు, దాని అందు నడచునట్లు నీతో. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించున్. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించున్. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, రక్షించు ఆపదల నుండి, రక్షించు ఆపదల నుండి. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించున్. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించున్.
రక్షకుడుగా తెలియపరుచుకున్నది దేవదూతల ద్వారా చేస్తూ మరి వారిని శాస్త్రజ్ఞులు అంటారు. వారు నిత్యము పరిశీలన చేస్తూ ఉంటారు.
అనుకోని రీతిగా మరి గ్రంథాలు ఏవైతే చదివిస్తూ దేవుణ్ణి ప్రార్థించేవారు, దేవుని దగ్గర నుండి వర్తమానం తీసుకొచ్చేవారు. కనుక సాంబ్రాణి మరి శ్రమను చూపిస్తుంది. అనగా ఆ సాంబ్రాణి నిప్పుల మీద వేస్తారు. ఇప్పుడుగా దంచి నిప్పుల మీద వేసినప్పుడు ఓ చక్కని సువాసన తీసుకొస్తుంది. పిల్లలు గమనించారా? యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ పోయి అలాగ పొడవుగా చేయబడ్డాడు. అలా యేసు ప్రభు వారు ఆ సిలువ పైన దంచబడ్డాడు, నలగొట్టబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు వారికి అర్థాలు చూపిస్తూ ఉంది, బంగారు చూపిస్తూ ఉంది. అంతమాత్రమే కాదు, సాంబ్రాణి ఆయన శ్రమను కూడా సూచిస్తా ఉంది. పిల్లరా, సాంబ్రాణి బోళము ఆయన భూస్థాపన పునరుద్ధానాన్ని వేరుబడి చేస్తా ఉంది. ఈ పాప దోషాన్ని బట్టి మరణం అనేది అందరి పైన సంప్రాప్తమైంది పిల్లల. ఇటు మరణావస్థ నుండి, ఇటు పాపమనే దాసత్వం విడిపించడం కొరకే యేసుక్రీస్తు ప్రభు వారు రక్తమాంసములను ధరించాల్సి వచ్చింది. మీరు గమనించారా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆహ్వానిస్తూ ఉంటున్నాడు. కనుక నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితులు వెళ్తున్నా, యేసు ప్రభు వారు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. నీకోసం కూడా సిలువపై ప్రాణం అర్పించి తిరిగి లేచాడు. అందుమాదిరి కాదండి, యేసు ప్రభు వారు ఈ భూమి మీద రావటం ఎంతో వాస్తవమో, అలాగే యేసు ప్రభు వారు మళ్ళా రెండవసారి కూడా ఆయన రాని ఉంటున్నాడు. ఆయన జన్మం గురించి, ఆయన పుట్టుక మునిపే ఎంతో మంది ప్రవచించారు, ఎన్నో ప్రవచనాలు ఉన్నాయి. యేసు ప్రభు వారు వచ్చేది కూడా ఇంకా అంతకంటే ఎక్కువ ప్రవచనాలు ఉన్నాయి. కాబట్టి యేసు ప్రభు వారు మళ్ళా రానయ్యున్నాడు. యేసు ప్రభు వారు చెప్పిన గుర్తులు నెరవేర్చబడుతున్నాయి. ఎవరైతే ఆ ప్రభువుని తమ హృదయంలో చేర్చుకుంటారో వారి జీవితాలు ఆశీర్వదించబడతాయి. వారి జీవితంలో గొప్ప సంతోషం, నెమ్మదిని, శాంతిని, నిరీక్షణ పొందగలుగుతారు. ఇంకెన్నో విషయాలు చెప్పాలి మాకు ఆశ ఉందండి, కానీ సమయం లేదు. కనుక ప్రభు యేసు విశ్వాసం ఉంచుడి, అప్పుడు మీరు మీ ఇంటి వారును ఆత్మరక్షణ, పాపక్షమాపణ పొందెదరు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించును గాక. విశ్వాసం ఉంచి ఆయన ఇచ్చే శాంతి, సమాధానం, ఆ పరలోక దీవెనలు పొందినట్లు సహాయపడండి. ఎవరు ఏ కష్టంలో, సమస్యల్లో, ఇబ్బందుల్లో ఉన్నారు వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో పరిపాలన చేసే వారిని, అధికారులను, ప్రతి వారిని జ్ఞాపకం
చుండినను ప్రభు యేసు నన్ను కరుణతో ఆదరించు.
కాపరి నాకు లేమి లేదు. పాచిక గల చోట్ల మంచికతో నడుపు. చిరకాలము నేను ప్రభు మందిరములో వసించెద నిరతము సంతసముగనుందు. చిరకాలము నేను ప్రభు మందిరములో వసించెద నిరతము సంతసముగనుందు. యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు. పాచిక గల చోట్ల మంచికతో నడుపు. యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు. పాచిక గల చోట్ల మంచికతో నడుపు.
సమాధాన గృహంబులోను సమాధానకర్త స్తోత్రములు. సమాధాన గృహంబులోను సమాధానకర్త స్తోత్రములు. క్రీస్తు యేసు మనకీలలో నిత్య సమాధానము. క్రీస్తు యేసు మనకీలలో నిత్య సమాధానము. మద్యపు గోడను కూలద్రోసెను, మద్యపు గోడను కూలద్రోసెను, నిత్య శాంతిని.
అయ్యో మహిమ ఘనత నీకే
యుగ యుగముల వరకు ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా.
మా దేవుడవై
మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప ఉత్సాహించి సంతోషించెదము, కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా.
గృహంబులోను సమాధానకర్త స్తోత్రములు. సమాధాన గృహంబులోను సమాధానకర్త స్తోత్రములు. సమాధాన గృహంబులో. సమాధాన గృహంబులోను సమాధానకర్త స్తోత్రములు.